అందరికీ నమస్కారం అండి. చక్రంపేటకు చెందిన లక్ష్మీదేవి గారు రక్తహీనతతో బాధపడుతూ అనారోగ్యంతో అవస్థలు పడుతూ ఉంటే ఓ పాజిటివ్ బ్లడ్ కోసం భారత్ సేవాదళను సంప్రదించగా ఆమెకు రెండవసారి రక్తం ఇచ్చి ఆదుకోవడం జరిగింది. మూడు రోజులు బ్లడ్ దొరకక రక్తహీనతతో బాధపడుతూ ఎన్నెన్నో ఇబ్బందులు పడిన వాళ్లకు మొదటిసారి బ్లడ్ ఇచ్చి మళ్ళీ రెండోసారి కూడా భారత్ సేవాదళ యువకులు బ్లడ్ ఇచ్చి ఆదుకోవడం జరిగింది. ఎన్ని ఇబ్బందులు పడినాము బ్లడ్ ఇవ్వడానికి, చివరికి ఎలాగోలా వారికి ఓ పాజిటివ్ బ్లడ్ అంద అందజేసినాం. సమయానికి పనులు మానుకొని మరీ వచ్చి బ్లడ్ ఇచ్చినందుకు చాలా చాలా కృతజ్ఞతలు ప్రసన్న అన్న నీకు. మీరు బాగుండాలి, మీ కుటుంబం బాగుండాలి. భారత్ సేవాదళ్ ఇబ్బందులు ఉండే వాళ్లకు బ్లడ్ అవసరమైనప్పుడు భారత్ సేవాదళను సంప్రదించండి. తప్పకుండా మేము ఎన్ని ఇబ్బందులు పడినా మా వంతు సాయంగా, మా స్థాయి కొద్దీ, మా శక్తి కొద్దీ మీకు బ్లడ్ అరేంజ్ చేయడానికి, బ్లడ్ మీకు సమకూర్చడానికి మా వంతుగా ప్రయత్నిస్తాము. తప్పకుండా ప్రతి ఒక్కరికి, ఏ ఒక్కరికైనా ఎంత దూరం వెళ్ళి బ్లడ్ ఇవ్వడానికైనా మేమందరం సిద్ధంగానే ఉన్నాం.